Welcome to A P number one news. Today news. Prakasam జిల్లా దర్శిలో జాతీయ గ్రంథాలయాల వారోత్సవాల్లో భాగంగా దర్శి మండలం దర్శి శాఖ గ్రంథాలయంలో శుక్రవారం పుస్తక ప్రదర్శనను వి వెంకటరమణ, బహుజన రచయితల సంఘం జిల్లా నాయకులు అల్లూరి రామారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతీ యువకులు బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని వారు తెలిపారు. ఖాళీ సమయాల్లో జ్ఞానం పెంపొందించేందుకు గ్రంథాలయానికి వెళ్ళి మంచి పుస్తకాలు అభ్యసించి జ్ఞానం విజ్ఞానంను పెంపొందించేందుకే గ్రంథాలయాలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలు ఉపయోగించుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ కాకర్ల రఘురామయ్య, ఎంఈఓ రమాదేవి, గ్రంథపాలకురాలు వి విజయలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ నైన్త్ క్లాసేనా? Very good. Madam గారు, ఈ ఇక్కడ లైబ్రరీ అనేది మన అందరికీ బా బాగా అవగాహన ఉండే విషయమే. ఎందుకంటే లైబ్రరీ పుస్తకాలు భాండాగారం అంటారు. పుస్తకాలని ఏంటంటే మనం ఒక దగ్గర నిక్షిప్తపరిచి మనకు అవసరమైనటువంటి మనం చదువుకొని జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఈ పుస్తక ప్రదర్శన చేస్తున్నామని మేడం గారు చెప్పారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఈ విషయాన్ని ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు. అయితే మేడం గారు ఏం చెప్తున్నారంటే, మేడం గారు ఏమన్నారు, మాదక ద్రవ్యాలు. మాదక ద్రవ్యాలు అంటే మీకు ఏమైనా ఐడియా ఉందా? డ్రగ్స్ అని నేను ఎప్పుడైనా విన్నారా? డ్రగ్స్ అని విన్నారా? గంజాయి అని విన్నారా? ఇవన్నీ వీటన్నిటిని ఏంటంటే మాదక ద్రవ్యాలు అంటారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు ఈ డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు కానీ ఎవరు ఎక్కడో కొంత వయసు దాటిన వాళ్ళు, సాధువులు, లేదంటే ఎక్కడెక్కడో బయట నుండి వేరే దేశాల నుండి ఉపయోగించుకునేవాళ్ళు, తెచ్చి ఉపయోగించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమవుతుంది, ఈ మాదక ద్రవ్యాలు అనేవి అలా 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 వచ్చి మన కాలేజీలు స్కూల్స్లో కూడా దొరికిన పరిస్థితి అయిపోయింది ప్రజెంట్. వాటికి కానీ ఏమైనా హ్యాబిట్ అంటే అలవాటు పడ్డారంటే అవి దా అది ముందే ముందుగా ఏమవుతుంది, మన ఆరోగ్యం క్షీణించిపోద్ది. తర్వాత మనకి ఏంటంటే మన జ్ఞానం మీద అంటే మైండ్ మైండ్ సెట్ మీద ఏకంగా అది దాని ప్రభావం చూపించి మనం ఏ రకంగానూ మన అభివృద్ధి చెందకుండా ఉండడానికి మెయిన్ కారణం ఇది అవుతుంది. ప్రస్తుతం మన మనకి మన దర్శి ఇట్లాంటి చిన్న చిన్న పల్లెటూరు, చిన్న చిన్న టౌన్స్లో ఇవి దొరకడం లేదు. కానీ పెద్ద టౌన్ సిటీలు ఉన్నాయిగా, హైదరాబాద్ కానీ, లేకపోతే విశాఖపట్నం కానీ, లేకపోతే తిరుపతి కానీ, గుంటూరు కానీ, విజయవాడ.